Audio Jungle.
ఇది తెనాలి రామకృష్ణుడి కథ. బతకడానికి తెలివి, డబ్బు రెండు అవసరమని నిరూపించిన వికట కవి. ఇతను చిన్ననాటి నుంచి సోమరిపోతూ ఉండేవాడు. తెనాలి సోమరితనంతో ఉండటాన్ని తల్లిదండ్రులు ఇష్టపడడం లేదు. చివరికి అతని ఇష్టం లేకుండా పెళ్లి చేశారు. కుటుంబం పెరగడంతో జీవనోపాధి ఎలా కొనసాగించాలో తెలియక తికమక పడేవాడు TenaliRamakrishna. ఒకరోజు ఒక సాధువు ఎదురుపడి ప్రతిరోజు మంత్రం జపించమని సలహా ఇచ్చాడు. తన జపం ఫలించి ఒకరోజు కాళీమాత ప్రత్యక్షమైంది. ఒక చేతిలో పాలు గిన్నె, మరో చేతిలో పెరుగు గిన్నె పట్టుకొని నిల్చుంది. పాలు తాగితే తెలివి వస్తుంది, పెరుగు తాగితే డబ్బు వస్తుంది, ఏదో ఒకటి ఎంచుకోమని కాళీమాత ఆజ్ఞాపించింది. కానీ TenaliRamakrishna రెండు తాగాడు. కాళికాదేవి కోపంతో నిల్చుంది. కానీ తెనాలి భయపడకుండా తెలివి, డబ్బు రెండు ఉన్నప్పుడే సమాజంలో గౌరవం వస్తుందని ధైర్యంగా చెప్పాడు. ఆ సమయస్ఫూర్తిని చూసి దేవి సంతోషించి నువ్వు ఈ సమాజంలో వికటకవిగా చిరస్థాయిగా నిలుస్తావు అని ఆశీర్వదించింది. ఆ తర్వాత తెనాలి రాములవారి సభలో చేరి ఎన్నో కష్టమైన సమస్యలు క్షణాల్లో పరిష్కరించేవాడు. అలా TenaliRamakrishna తన తెలివితేటలు, సమయస్ఫూర్తి, రాములవారి ప్రీతిని గెలుచుకొని సమాజంలో చిరస్థాయిగా గుర్తింపు పొందాడు.